యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 106 మొదటి 13 వచనాలు. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా ఒక ప్రార్థనతో మొదలుపెట్టి ఆయన 7వ వచనం నుంచి 33వ వచనం వరకు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కానాన్ యొక్క సమృద్ధిలోనికి ప్రవేశించక మునుపు వాళ్ళు చేసిన ఏడు పాపాల యొక్క ఒప్పుకోలని మనము ఈ కీర్తనలో మనము చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఈ కీర్తనలో దేవుని యొక్క తీర్పు లేక దేవుని యొక్క ఉగ్రత వారిపై ఎలా పడతా వచ్చింది అనే ఆ వివరణ ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము 11వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభుని స్తుతించండి, ఎందుకంటే ఆయన కృప, ఆయన ప్రేమ నిత్యము ఉండును. రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నీ కార్యములను ఎవరు పూర్తిగా వివరించగలరు, ఎవరు పూర్తిగా నీ స్తుతిని పాడగలరు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోలేము. రెండోది, దేవుణ్ణి తగిన విధానంలో మనం ఎప్పటికీ ఆరాధించలేము. ఒకవేళ మనం దేవుణ్ణి తగిన విధానంలో గనక నిజంగా ఆరాధించగలిగితే ఇక ఆ తర్వాత ఆరాధన అవసరం లేదు కదా. కనుక దేవుడు నిత్యత్వము ఆరాధనకు అర్హుడు. మనం ఏదో ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు, లేక ఒక కోటి సంవత్సరాలు కూడా ఆరాధన చేసి ఇంక అయిపోయింది, ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఎంత ఆరాధనకి ఆయన యోగ్యుడు అంత ఇచ్చేసాను కాదు. ఆయన నిత్య ఆరాధనకి యోగ్యుడు, ఎందుకంటే ఆయన నిత్యుడు. దేవుణ్ణి ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఈ విషయాన్ని మనం చాలా లోతుల్లో నుంచి గ్రహించాలి. ఎందుకు అనంటే అపరిమితమైన దేవుణ్ణి ఒకడు అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తి కూడా అపరిమితుడై ఉండాలి. కనుక సర్వజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలంటే సర్వజ్ఞానం ఉండాలి. సార్వభౌముడిని అర్థం చేసుకోవాలంటే నాకు సార్వభౌమత్వం ఉండాలి. కనుక దేవుణ్ణి పూర్తిగా ఎవరు అర్థం చేసుకోలేరు. ఆఖరికి నిత్యత్వంలో కూడా మనం దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోలేము. ఒకవేళ దేవుణ్ణే కనుక మనం పూర్తిగా నిత్యత్వంలో అర్థం చేసేసుకుంటే ఆ తర్వాత నిత్యత్వము చాలా విసుగుగా, లేకపోతే నిత్యత్వంలో పెద్ద ఉల్లాసము, పెద్ద ఉత్తేజము లేనట్టుగానే కనిపిస్తుంది. కనుక నిత్యత్వము కూడా మనం దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోలేం. రక్షణ ఏ మనిషికి పూర్తిగా అర్థం కాదు. రక్షణలో ఉంటున్న అవగాహన రోజు రోజుకి మనం పెరుగుతూ ఉంటే తప్ప రక్షణ ఎవరికి పూర్తిగా అర్థం కాదు. అందుకనే కొత్త నిబంధనలో ఇంత గొప్ప రక్షణ అని రాస్తాడు. మెట్టుకి ఇది ఎందుకు రక్షణ మనకు అర్థం కాదు అని అంటే, మొట్టమొదటిది మనము అసలు మన పాపపు స్వభావం, మనం ఎంత నీచులము, మనం ఎంత ఘోరంగా పడిపోయిన వాళ్ళం, దీన్ని ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఒకవేళ పూర్తిగా అర్థం చేసుకుంటే ఆ వ్యక్తి నిస్పృహతో గుండాగి చచ్చిపోవాలి, లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలి. మన పాపమును మనం పూర్తిగా ఏనాడు అర్థం చేసుకోలేం. మన నీచ స్థితి అది రోజు రోజుకి మనకి ఎక్కువ బయలుపరచబడతా ఉంటుంది, మన దీనస్థితి తప్ప పూర్తిగా దాన్ని ఎప్పటికీ మనం అర్థం చేసుకోలేం. అంతేకాకుండా రెండోది, దేవుడు మన కొరకు ఎంత తగ్గించుకున్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఎంత తగ్గించుకున్నాడు, ఆయన ఎంత దీనుడిగా చేయబడ్డాడు అనేది ఎవరు పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ఆయన తగ్గించుకున్న విధానము అసలు అది మాటల్లో రాశారు తప్ప దాని లోతుల్ని ఎవరు పూర్తిగా అర్థం చేసుకోలేరు. అంతేకాకుండా మూడోది, ఇలాంటి భ్రష్ట మానవుడిని ఆయన తగ్గింపుని బట్టి ఎక్కడి వరకు లేపాడు, ఎంతగా లేపాడు అనేది కూడా మనం పూర్తిగా అర్థం చేసుకోలేం. ఈ మూడు ఏ మానవుడికి అర్థం కావు కాబట్టి దేవుని యొక్క రక్షణ, దేవుడు మనకి అనుగ్రహించు రక్షణని పూర్తిగా మనం ఏనాటికి ఎరగలేము. అందుకే మనము దేవుని యొక్క రక్షణలో మనం రోజు రోజుకి ఎదుగుతున్నామే తప్ప ఇక దాన్ని ముగిచ్చేసేది అనేది ఏమాత్రం ఉండదు. అంతేకాకుండా ఆయన ఎప్పుడైతే 24వ వచనానికి వస్తామో, కీర్తన 106 24వ వచనంలో ఆయన వాళ్ళు ఆ మంచి భూమిని వాళ్ళు తృణీకరించారు, లేక వాళ్ళు దాన్ని అసహ్య చేసుకున్నారు, వాళ్ళు ఆయన వాగ్దానాన్ని నమ్మలేదు. 25వ వచనంలో ఆయన అంటున్నాడు, వాళ్ళ డేరాల్లో వాళ్ళు సనిగారు, వాళ్ళు దేవునికి విధేయత చూపించలేదు. 26వ వచనంలో అందుకే దేవుడు ఎత్తిన చేత్తో ప్రమాణము చేశాడు, వాళ్ళని ఆయన ఎడారిలోనే రాలిపోయేటట్టు చేస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. వాస్తవంగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత కనాను దేశం వైపు వెళ్ళేటప్పుడు మధ్యలో సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో ఒక భయంకరమైన పొరపాటు చేశారు. ఎన్నో పాపాలు చేశారు, అది వేరు. కానీ వాళ్ళు సంఖ్యాకాండం 14లో ఏ పాపం అయితే చేశారో అది చాలా తీవ్రమైన పాపం. ఎంత భయంకరమైన పాపం అంటే ఇక దేవుడు ఎత్తిన చేత్తో ఈ పాపానికి ఇక నేను క్షమాపణ ఇవ్వను, వీళ్ళు రాలిపోవాల్సిందే, వీళ్ళని కానానికి తీసుకెళ్ళను, ససేమి తీసుకెళ్ళను అని ఆ తరం మొత్తాన్ని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ఆ తరం మొత్తాన్ని రాల్చేశాడు ఆయన. ఈ అరణ్యంలోనే వాళ్ళని రాల్చడానికి ఆయన 40 సంవత్సరాలు వాళ్ళకి నేర్పి కొత్త తరాన్ని నేర్పించాడు, పాత తరాన్ని రాల్చేశాడు. ఈ కొత్త తరంలో ఉంటున్న వారిని మాత్రమే ఆయన కానాన్లోకి తీసుకుని, ఏంటి వారు అంత చేసిన పొరపాటు అని అంటే సంఖ్యాకాండం 14లో మనం చూసినట్లయితే వాళ్ళు అంటున్నారు, దేవుడు ఇచ్చే ఈ కనాను దేశం మాకొద్దు, దేవుడు ఇచ్చే ఈ దేశం కంటే మాకు ఐగుప్తే మేలు, మేము వెనక్కి వెళ్ళిపోతాం, మాకు ఐగుప్తుకి వెళ్ళిపోతాం, మాకు ఈ నాయకుడు వద్దు, మాకు ఇంకో నాయకుడు కావాలి, మేము వెనక్కి వెళ్ళిపోతాము, మాకు వద్దే వద్దు, ఈ ఐగుప్తు వద్దు, ఈ కనాను వద్దు, దాని తర్వాత ఈ దేవుడు వద్దు, ఈ నాయకుడు కూడా మాకొద్దు. ఈ మాట ఎప్పుడైతే అన్నారో దేవుడు వెంటనే కొట్టివేస్తా వచ్చాడు. దేవుడు ఎప్పుడు పందుల్ని బయటే పెడతాడు, ముత్యాలను లోపల పెడతాడు. దేవుడు కుక్కల్ని బయటే పెడతాడు, దేవుడు ప్రతిష్ఠితమైన వాటిని లోపలే పెడతాడు. ఈ రెండింటిని ఎప్పుడు కలపడు, కలవనివ్వడు కూడా. కనుక ఇక్కడ వాళ్ళు ఎప్పుడైతే నాకు దేవుడు అవసరం లేదు అని అంటున్నారో దేవుడు ఏం బలవంత పెట్టట్లేదు, దేవుడు వాళ్ళని రాల్చేస్తా వచ్చాడు. ఈ మాట చాలా ప్రాముఖ్యమైన మాట. ఎందుకు అనంటే దేవుడు బలవంత పెట్టేవాడు కాదు. ఎప్పుడైతే వాళ్ళు మాకు అవసరం లేదు అని అంటా వచ్చారో, దేవుడిని తృణీకరిస్తా వచ్చారో, అనుమానిస్తా వచ్చారో, దేవుడు వాళ్ళని కోసేస్తా వచ్చాడు. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అనేది చాలా ప్రాముఖ్యమైనది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే 3వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, కాబట్టి ఈ పాపపు మనస్సు కలిగిన ఎవరు కూడా అవిశ్వాసమును బట్టి మీరు దుష్టత్వం వైపు వెళ్ళి దేవునికి ఎదురు తిరగొద్దు, దేవుని వైపు నుంచి దూరం వెళ్ళిపోవద్దు అని చెప్తున్నాడు. 17వ వచనం నుంచి 19వ వచనంలో ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ ఈ ఈ దేవుడు 40 సంవత్సరాలు కోపించాడు, వాళ్ళ వాళ్ళ దేహాలన్నింటినీ అరణ్యంలో నాశనం చేసేసాడు. దేవుడు వాళ్ళు ఇక తన విశ్రాంతి ఎన్నడూ చూడరు అని చెప్పి దేవుడు శపథము చేస్తా వచ్చాడు. ఇదంతా జరిగిన చరిత్ర. దీన్ని బట్టి మనకు ఒక చాలా ప్రాముఖ్యమైన పాఠాన్ని చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు, మనకి ఈ విశ్రాంతి యొక్క వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వాగ్దానంతో బయటకు వచ్చారు, కానీ కొద్దిసేపు అయిన తర్వాత వీళ్ళు వాగ్దానం నుంచి వైతొలగిపోయారు. దేవుడు ఆ వాగ్దానాన్ని వారి పక్షంగా నెరవేర్చలేదు. కనుక హెబ్రీ గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే, ఒక విషయాన్ని క్షుణ్ణంగా గమనించండి. ఇదిగో మీకు పరిపూర్ణత అంటే మీరు పరిపూర్ణంగా పాపం యొక్క పోరాటం నుంచి బయటకు వచ్చేస్తారు, పాపం యొక్క ఉనికి నుంచి బయటకు వచ్చేస్తారు, పాపం యొక్క శోధన నుంచి బయటకు వచ్చేస్తారు. అసలు పాపమే ఉండదు, పాపపు సన్నిధి ఉండదు, పాపం ఉనికి ఉండదు, పాపపు స్పర్శ ఉండదు, పాపపు సున్నిత, అసలు పాపం చేయాలనే ఆ నైజం, ఆ స్వభావం కూడా మీకు ఉండదు. కాబట్టి అది ఇంకా నెరవేర్చబడలేదు మనకి. పర్ఫెక్షన్ అనేది బైబిల్ మనకి ప్రబోధించట్లేదు ఇక్కడ భూమి మీద. యేసుని చూసినప్పుడు మనం పరిపూర్ణులు అవుతాం. చాలా మంది పౌలు చెప్తున్న ఆ మాటను పట్టుకొని, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అనే మాటను పట్టుకొని, ఆయన యేసుని పోలి నడిచాడు కాబట్టి ఆయన పరిపూర్ణుడు అయిపోయాడు. బైబిల్ని అలా ఒక వచనం పట్టుకొని చదవకూడదు. ఆ మాటను తీసుకొని పౌలు తాను చనిపోయేటప్పుడు లేక తన చివరి దినాలకు వచ్చేసేటప్పటికి ఆయన అంటున్నాడు, నేను ఇంకా పరిపూర్ణుని కాలేదు, ఇంకా కానీ దాని వైపు పరిగెడుతున్నాను అంటున్నాడు. అంటే యేసుని పోలి నడుచుకుంటున్నాడు, రోజు రోజు మారుతున్నాడు అని అర్థం. అంతేగాని ఆయన పరిపూర్ణుడు అయిపోయాడు, పాపరహితుడు అయిపోయాడు, ఇంకా పాపం చేయలేని స్థితికి వచ్చేసాడు అన్నట్టు కాదు. కనుక ఒక విశ్వాసికి ఇలాంటి స్థితి అంటే పర్ఫెక్ట్ స్థితి, పాపం చెయ్యలేని స్థితి, పాపం చెయ్యను స్థితి, ఇక పాపపు శోధనే ఉండదు అనే స్థితి ఈ భూమి మీద రాదు. చచ్చిపోయే వరకు ఆ స్థితి రాదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ వాగ్దానం మన కొరకు ఇంకా ముందుంది. ఈ ముందున్న వాగ్దానం కొరకై మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అసలు పాపం శోధనే ఉండదు, పాపం నైజం ఉండదు. కాబట్టి ఇక అక్కడి నుంచి నిత్యత్వం వరకు మనం క్షేమమే. అయితే అక్కడికి వెళ్ళే వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువైపు మనం ఉంటా ఉన్నప్పుడు ఆ పాపపు శోధన మనకి ఇంకా ఉంటుండగా, మనం పోరాడుతూ ఉంటుండగా, ఆ నిరీక్షణ, ఆ విశ్రాంతి ఇంకా ముందుంది కాబట్టి ఆ అవిశ్వాసంతో దాన్ని పోగొట్టుకోవద్దు అని చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బయటకైతే వచ్చారు, కానీ ప్రవేశించలేదు. ఎందుకంటే వాళ్ళ అవిశ్వాసంతో ఉన్నారు కనుక. కనుక ఒక నిజంగా నిజంగా రక్షించబడిన వాని రుజువు ఏంటి అని అంటే, ఒక వ్యక్తి నిజంగా యేసయ్య ద్వారా రక్షించబడ్డాడు అనే దానికి రుజువు ఏదో ఒక సంఘటన, ఒక దినం, ఏదో ఒక అనుభవం, ఏదో గత అనుభవం కాదు. కానీ ప్రతి దినము కూడా ఆ నమ్మకం ఉండాలి. ప్రతి దినము కూడా దాని నిశ్చయత కనిపిస్తానే ఉండాలి. ఏంటి ఆ ప్రతి దినం కనిపించే నిశ్చయత అని అంటే, ఆ వ్యక్తిని యేసు ప్రభువారు పాపపు శిక్ష నుంచి విడిపించాడు అనే దానికి బలమైన రుజువు ఏంటంటే పాపపు స్వభావం నుంచి కూడా విడిపిస్తాడు. ఒకవేళ పాపపు నైజం నుంచి విడుదల రోజు రోజు దొరకట్లేదు, పాప స్వభావం దగ్గర నుంచి రోజు రోజు పోరాడి ప్రభు విజయం ఇవ్వట్లేదు అని అంటే పాపపు యొక్క శిక్ష నుంచి రక్షించబడ్డాడనేది అనుమానాస్పదమే. ఒకవేళ పాపం యొక్క శిక్ష నుంచి నిజంగా మనం రక్షించబడితే ఖచ్చితంగా పాపం యొక్క నైజం నుంచి కూడా ప్రతిదినం రక్షించబడుతుంటాం. The proof of past salvation is present salvation. గత రక్షణ యొక్క ప్రూఫ్ లేక రుజువు ప్రతిదిన రక్షణ. గత రక్షణ పాపం యొక్క శిక్ష నుంచి, దాని రుజువు ఏంటంటే పాపం యొక్క నైజం నుంచి మనకి విడుదల, విజయం వస్తూ ఉంటుంది. కనుక ప్రభు మీద మనం దృష్టి పెట్టి, ప్రభా నేను ప్రతి దినం పాపంతో పోరాడాలి అని ప్రభు దగ్గరికి మనం రావడం ఎంతైనా అవసరం. అంతేకాకుండా 14, 15 వచనాల్లో వాళ్ళు కీర్తన 106లో వాళ్ళు అరణ్యంలో మాకు మాంసం కావాలని శోధిస్తా వచ్చారు. 15 వచనంలో దేవుడు వాళ్ళు అడిగింది వాళ్ళకి ఇచ్చేస్తా వచ్చాడు. కానీ దాంతో పాటు కూడా క్షీణించే రోగాన్ని కూడా అనుమతిస్తా వచ్చాడు. ఇది సంఖ్యాకాండం 11లో జరుగుతా వచ్చింది. సవిచారం లేని ఈ మన్నా మాకెందుకు, మాకొద్దు, మాకు ఖచ్చితంగా మాంసమే కావాలని అడిగారు. దేవుడు వాళ్ళు అడిగినట్టే ఇచ్చేస్తా వచ్చాడు. ఇక్కడ ఒక చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. ఈ జీవితాన్ని దేవుడు ఎవరిని బలవంత పెట్టాడు. దేవుడు పరిశుద్ధులుగా ఉండడానికి, దేవుడు సేవ చేయడానికి, దేవుడు తన మార్గంలో నడవడానికి ఎవరిని బలవంత పెట్టాడు. ఒకవేళ దేవుడే బలవంత పెడితే ఆయన నియంతి అవుతాడు, మనం బానిసలము, లేకపోతే మనము రోబోట్స్, మనము యంత్రాలం అయిపోతాం. దేవుడు నియంతి కాదు, దేవుడు బానిసత్వం కోరేవాడు కాదు, ఆయన బానిసత్వం నుంచి విడిపించేవాడు. కనుక దేవుడు ఏం చేస్తాడు అని అంటే చాలా స్పష్టంగా ద్వితీయోపదేశకాండం 28లో కూడా చూడొచ్చు. ఆ తర్వాత కొత్త నిబంధనలో కూడా ఎన్నో విషయాల్లో మనం చూడొచ్చు. ఆయన మన ముందు మంచి చెడ్డలను పెడతాడు. మంచి చేస్తే దాని బహుమానం ఏంటో చెప్తాడు, చెడు చేస్తే దాని పర్యవసానం ఏంటో చెప్తాడు. దేవుడు ఒకవేళ మంచి చెప్పి దాని యొక్క బహుమానము చెప్పకుండా బలవంత పెడితే అది మంచే కాదు. ఎందుకంటే ఆయన బలవంత పెట్టినందుకు నువ్వు చేసావు. ఒకవేళ చెడు చెప్పి దాని పర్యవసానం చెప్పి అది చేయకుండా నేను బలవంతంగా ఆపేస్తే ఇంకా నువ్వు చెడు ఎందుకు చేయలేదంటే నేను ఆపాడు కాబట్టి చేయలేదు. ప్రకటన గ్రంథంలో ఆయన చాలా చక్కగా చెప్తా, అది చివరి వర్తమానంలో ఒకటి. ప్రకటన గ్రంథంలో ఆయన సంఘంతో ఏం చెప్తా ఉంటున్నాడంటే, ఎఫెసు సంఘంతో అంటాడు, నీ మొదటి ప్రేమకు తిరిగిరా అని అంటున్నాడు. కానీ నేను బలవంత పెడతాను అని చెప్పట్లేదు. ఒకవేళ నువ్వు తిరిగి రాకపోతే ఇది చేస్తా, ఒకవేళ నువ్వు జయిస్తే ఇది ఇస్తా. కనుక ప్రతి సంఘంతో ఆయన ఇదే మాట చెప్తున్నాడు, జయించువానికి ఇది ఇస్తా, జయించకపోతే ఇది నీ పర్యవసానం. కనుక దేవుడు బలవంత పెట్టడు, సాతాను బలవంత పెట్టేవాడు అనే మాటని మనం ఏనాడు మర్చిపోకూడదు. మరి వాళ్ళు వాళ్ళ స్వభావము అంటే వాళ్ళకుంటున్న ఆకలులతో వాళ్ళు పోరాడి జయించలేక ఇంత నాశనం అయిపోయి వాళ్ళు కానాన్ని పోగొట్టుకుంటా వచ్చారు. మరి మన సంగతి ఏంటి? కొత్త నిబంధన ఏం చెప్తుంది? కొత్త నిబంధనలో మరి మనకు కూడా ఉంటున్న శరీర వాంఛను ఎట్లా జయించాలి అని అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వచనంలో ఆయన అంటున్నాడు, ఈ గత విషయాలన్నీ మనకు ఎందుకు జరిగాయి అని అంటే ఉదాహరణలుగా జరిగాయి. మన హృదయాల్ని మనం కఠినం చేసుకోకూడదు, మనము చెడుతనం వైపు తిరగకుండాట్లు ఉదాహరణలుగా జరిగాయి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, కాబట్టి ప్రియ స్నేహితులారా, మీరు పరదేశులుగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు మీ ఆత్మకి లేక మీ ప్రాణంతో పోరాడుతూ ఉంటున్న శరీర వాంఛలకి అప్పగించుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. తర్వాత వీటికి పరిష్కారం ఏంటో గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఇదిగో ఆత్మ ద్వారా మీరు నడిచిన యెడల శరీర మనస్సుని, శరీర క్రియలను, మీరు శరీర వాంఛలను మీరు పూర్తి చేయకుండా లేక మీరు నెరవేర్చకుండా ఉంటారు. అంటే ఇంకో మాటలో మనకు కావాల్సింది ఏదో ఒక స్ఫూర్తి, ఏదో ఒక బలం, లేకపోతే ఏదో ఒక బలవంతమైన శక్తి కాదు. ఆయన ఆత్మ ద్వారా నడిచిన యెడల అంటే బలవంతం కాదు, మనం ఇష్టపూర్తిగా మనసు పూర్తిగా పరిశుద్ధాత్మ దేవునితో ఒప్పుకొని, పరిశుద్ధాత్మ దేవునికి లోబడి, పరిశుద్ధాత్మ దేవునికి సమ్మతి ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు పాపపు స్వభావాన్ని మనం నెరవేర్చం. ఇది కాకుండా మనం ఇంకా ఏ విధానంలో పాపాన్ని జయిద్దాం అనుకున్నా అది తాత్కాలికమే, అది కొన్ని రోజులే ఉంటుంది, అది ఆత్మీయమైన విధానం కాదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవా నిన్ను ఇష్టపూర్తిగా మేము ప్రేమించి వెంబడించడానికి నేర్పిస్తున్నాము. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.